Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హీరో సూర్య గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు, ఎందుకంటే గజనీ నుండి ప్రస్తుతం ఆయన సినిమాలన్నీ కూడా డిఫరెంట్ గెటప్, డిఫరెంట్ సబ్జెక్టులతో ఒక ప్రయోగాత్మకమైనటువంటి సినిమాలు చేస్తూ ఎప్పటికప్పుడు మంచి సక్సెస్ రేట్తో ముందుకు వెళ్తున్నారు. అయితే హీరో సూర్య శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కంగువ మనకి నవంబర్ పద్నాలుగో తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రచారం చాలా జోరు పెంచింది చిత్రబృందం అని చెప్పుకోవచ్చు. ముంబైలో తాజాగా మీడియా సమావేశానికి నిర్వహించారు. ఈ సమావేశానికి గంట ఆలస్యంగా వచ్చినటువంటి సూర్య మీడియాకు కూడా క్షమాపణ చెప్పారు. ఆలస్యం వచ్చినందుకు క్షమించండి, ట్రాఫిక్ కారణంగా నేను సాకులు చెప్పను, మీ అందరి సమయాన్ని నేను ఎంత విలువైందో తెలుసు, అంటే ఆ సమయాన్ని నేను విలువనిస్తాను, నేను దీన్ని నియంత్రించకపోయినా అంటే నియంత్రించలేకపోయాను అని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ సమయంలో కంగువ పార్ట్ టూ గురించి మాట్లాడుతూ మొదటి భాగం కంటే ఎక్కువ ఎదురు చూస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. మొదటి భాగం క్లైమాక్స్ ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి, వాటన్నిటిని రెండవ భాగంలో సమాధానం ఉంటుంది, అందుకే పార్ట్ టూ కోసం అందరితో పాటు తాను కూడా ఎదురు చూస్తున్నానని కూడా సూర్య చెప్పుకొచ్చారు. కంగువ అనే అంటే కంగా అనే ఒక కుర్రాడు కథతో ఈ సినిమా సిద్ధమైంది. ఇందులో సూర్య ఆరు భిన్నమైనటువంటి అవతారాల్లో కనిపించనున్నట్లుగా తెలుస్తుంది. అంటే దిశ పటాని కథానాయిక, బాబీ దోవల్ ప్రతి కథానాయకుడిగా కనిపించనున్నాడు. జగపతి బాబు, యోగి బాబు, కోవై సరళ తదితరులు కీలకమైనటువంటి పాత్రలు కూడా పోషిస్తున్నారు. అయితే ప్రెస్ మీట్కి ఆలస్యంగా రావడం వల్ల మీడియా మిత్రులందరికీ కూడా క్షమించాలని కూడా సూర్య చెప్పడం జరిగింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.